హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి యూనివర్స్ టుడే, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ టుడే వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. I forgive you అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నేను నిన్ను క్షమించాను అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే వాళ్ళంటే మిమ్మల్ని క్షమించారంట, అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అంటే my heart belongs to you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నా హృదయం నీ కోసం బాధపడుతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I know I am the one to blame అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకి తెలుసు అంట వాళ్ళు మిమ్మల్ని నిందించాల్సి వస్తుందని, అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారనమాట. అటువంటి ఇక్కడ నాకైతే ఆ మెసేజ్ చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. Let me pursue you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నన్ను మిమ్మల్ని నిన్ను వెంబడించనివ్వు అని చెప్పి చెప్తున్నారు అనమాట. వెంబడించమని చెప్తున్నారు అనమాట. అంటే వెంట పడుతుంటే ఫాలో అవుతుంటే ఏ వాళ్ళని అలానే ఫాలో అవ్వాలన్నట్లు చెప్తున్నారు అనమాట. మీరు ఏమైనా అబ్జెక్షన్స్ చెప్తే వాళ్ళు దానికి చెప్తున్నారు అనమాట, నన్ను అట్లా వద్దు అని చెప్పొద్దు అనే లెక్కలో అనమాట ఇది. చూద్దామండి నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I really hate not communicated communicating as much as I want to అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి వాళ్ళు, నేను కోరుకున్నంత ఎక్కువగా కమ్యూనికేట్ చేయకపోవడం నాకు నిజంగా ఇష్టం లేదు అంటున్నారండి. వాళ్ళు ఎంతో కోరుకుంటున్నారంటే మీతో కమ్యూనికేట్ అవ్వాలని, మీతో మాట్లాడాలని, కానీ అంత ఇది లేదంట వాళ్ళకి, మీతో కమ్యూనికేట్ చేయలేకపోతున్నారంట. అందుకని వాళ్ళకి అది ఇష్టం లేదంట. అట్లా ఉండడం, ఇలా దూరంగా ఉండడం, మాట్లాడలేకపోవడం, సరిగ్గా మా ఒకవేళ ఉన్నా కానీ సరిగ్గా మా అంటే కమ్యూనికేషన్ లేకపోవడం అనమాట మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఒకవేళ మీరు వాళ్ళని కనుక దూరంగా పెడుతున్నట్లయితే వాళ్ళు ఈ విధంగా కూడా చెప్తున్నారు అనమాట. అదే విధంగా ఏమంటున్నారంటే వాళ్ళు మేము వాళ్ళు మీ ఎంట వస్తూ ఉంటే మీరు ఆపొద్దు అన్నట్లు కూడా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.